ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తే సతి ఫలయ బ్రహ్మ హరి రాయ త్రిగుణాత్మ సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతి సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఆగస్టు నెల మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలము, యోగ బలం. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళకి ధనప్రాప్తి యోగం కనపడుతుంది. అనగా భూమిలో బంగారం దొరకటం కానీ, లేదా వీళ్ళకి ఏరే వాళ్ళ ఆస్తుల నుంచి వీళ్ళకి రావటం కానీ, పెద్దవాళ్ళ ఆస్తులు వీళ్ళకి దగ్గరికి రావటం కానీ, మరి భార్య తరపు నుంచి కొన్ని ఆస్తులు వాళ్ళ వాళ్ళవి కూడా కొంత రావటం కానీ, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకు కనపడుతున్నాయి. కాబట్టి వీళ్ళు కష్టపడకుండే కొన్ని ఫలితాలని పొందాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో ఉంది. మరి ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కోర్టు వ్యవహారాలలో విజయంగా కనపడుతుంది. జీవితంలో సాయపడే వ్యక్తులకి ఏ కార్యక్రమం చేసినా కూడా అనుకూలం అనేది లేకోకుండా, సుఖం లేకోకుండా అయిపోతుంటుంది. జీవితంలో ఎవరికైనా సహకారం చేశామని అంటే మనం ఆలోచించి అడిగేయాలి. తొందరపాటు వల్ల ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీ జీవితంలో ఒకసారైనా కూడా మీకు సంబంధించిన వాళ్ళకి, నిరుపేదలకి ఒక సహకారం చేయండి. అంటే ఒక హెల్పింగ్ కోరండి. మీ హెల్పింగ్ వాళ్ళకి ఏదో ఒక విధంగా ఫలానా టైంలో ఫలానా సహకారం చేశారు అని మీ పేరు వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు అనుకుంటుంటారు. కాబట్టి పై అధికారులతో ఒక గౌరవం అనేది వీళ్ళకి ఏర్పడుతుంది. కాబట్టి మధ్యవర్తుల వలన కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు పడటం, ఇలాంటిది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి కుటుంబంలో కానీ వ్యవసాయంలో కానీ కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు అతి జాగ్రత్త మీరు పడాలి. అతి జాగ్రత్త లేకోకుండా ఉంటే మీకు ఎన్నో మోసాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో చిక్కులు కనబడుతున్నాయి. మరి మరి ఎక్కువగా ఆడంబరాలు ఎక్కువగా ఉండకూడదు. ఎక్కువ ఆడంబరాల వలన మీకు లేనిపోయిన తలనొప్పి వస్తుంది, లేనిపోయిన చికాకు వస్తుంది, లేనిపోయిన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రేమ సమస్యల్లో కూడా మరి మీరు ప్రేమించిన వాళ్ళు కూడా కొంతమంది దగ్గరికి వచ్చి వాళ్ళు దూరం అయిపోతుంటారు. చిన్న చిన్న సమస్యల వలన, మిస్అండర్స్టాండింగ్ వలన వాళ్ళు దూరం అయిపోతుంటారు. కాబట్టి మీరు తొందరపడాల్సిన పని లేదు. ఎవరైనా సరే ఆశతూసి అడిగేయండి, ఆలోచించండి. మీ ఫ్యూచర్లో మీరు ఊహించని అదృష్ట యోగం అనేది మీకు రాబోతుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా ఆ పనులు కొన్ని చేతికాడుకొచ్చి చేజారిపోవటం ఇలాంటి ఎన్నెన్నో కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఈ నెలలో దూర ప్రయాణాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ దూర ప్రయాణాల వలన కొన్ని కార్యక్రమాలు, కొన్ని కొన్ని పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కువగా స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు. అధిక స్నేహం ప్రాణానికి మోసం. స్నేహం వలన లేనిపోయిన చికాకులు, లేనిపోయిన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా చాలా చాలా వరకు కనబడుతున్నాయి. మరి నీ జాతక యోగంలో చూసుకుంటే అన్నదమ్ముల నుంచి కానీ అక్కజల్లెల నుంచి కానీ కొంచెం లేనిపోయిన సమస్య రాబోతుంది. ఆ సమస్యకి మీరు ఎన్నో జాగ్రత్తలు తీసుకోకోకుండా ఏం పర్వాలేదులే, ఏం కాదులే అని అశ్రద్ధగా మీరు ఎప్పుడు ఉంటారో దానివల్ల మీ జీవితానికి చాలా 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 ప్రమాదాలు కొన్ని జరిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ నెలలో మీకు కొన్ని అద్భుతమైన విజయాలు, పనులు, కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి స్నేహం అనేది చాలా జాగ్రత్త పడాలి. ఆ స్నేహం వల్ల మీకు లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. చెడు సావాసం వల్ల చాలా ఇబ్బందులు అయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి పెద్దవాళ్ళు చెబుతారు కదా, పడ్డవాడు చెడ్డవాడు కాదు. కాబట్టి దేనికైనా ఒక టైం రావాలంటారు. కాబట్టి ఆ టైం వస్తుంది. భగవంతుడు అనేది మనకి ఏదో ఒక రూపంలో వచ్చి మనకి తప్పకుండా సహకారం చేస్తాడు. కాబట్టి దాని వలన చాలా వరకు భగవంతుడు మనకి రాసిన భోజనం అనేది మనకి రాసి పెట్టి ఉండాలి. అప్పుడు మనం ఎక్కడ భోజనం చేస్తామో, ఎక్కడ తింటామో ఆ భగవంతుడు మనకు రాసి పెట్టి ఉంచుతాడు. కాబట్టి దేనికైనా తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతోనే ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు. కాబట్టి నిద్ర సుఖాన్ని ఎరగదు.
భోజనం రుచి ఎరగదంటారు పెద్దవాళ్ళు. కాబట్టి మనం ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానము. తొందరలో ఎన్నో సమస్యలు అలాంటి మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పరిహారాలు శివ ఆరాధన, పూజాబలం చేయాలి. శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. మరి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ ముందు ముందే మీ పనులు మీ కార్యక్రమాలు ఎవరికి చెప్పి చేయొద్దు. పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరైనా సరే ఎవరికీ చెప్పొద్దండి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఇప్పుడు మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి మీ మీద. ఈ మూడు గ్రహాల వల్ల మీకు చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, మానసికంగా ఇబ్బందులు కొన్ని ఎదురైనట్టుగా పూజా బలంలో కనబడుతుంది. కాబట్టి మరి మీ జాతక విధానంలో చూసుకుంటే మరి మీరు జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే కింద ఉండాల్సిన నెంబర్కి నాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ జాతకం ఎలా ఉందా ఏమిటా అనేది మొత్తం చూసి పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ నమః.